హాయ్ అండి, లంచ్లోకి బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర అలాగే ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మూడు పెద్ద సైజు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచుకుంటే టమాటాలు మెత్తగా ఈ విధంగా మగ్గుతాయి. తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అలాగే పీల్ తీసుకున్న తొక్కు వేసుకొని వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు గరిటతో కలుపుకుంటూ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకుందాం. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని నాలుగు వెల్లుల్లి రెమ్మలు అలాగే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని కొంచెం బరుకుగా గ్రైండ్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని ఇలా పోపు పెట్టుకోవాలి. ఇంతేనండి, బీరకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.